సీసీఐ కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించాలని పత్తి రైతుల ధర్నా. నల్గొండ జిల్లా గుర్రంపోడు మండలం కొప్పోలు గ్రామ పరిధిలో ఉన్న లలిత పరమేశ్వరి కాటన్ మిల్లులో సీసీఐ కేంద్రాన్ని ప్రారంభించి పత్తి కొనుగోళ్లు చేపట్టాలని మండల రైతులు కొప్పోలు చౌరస్తాలో సోమవారం ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు రైతులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అనేక రకాల కొర్రీలు పెట్టి జిల్లాలో 25 పత్తి మిల్లులు ఉండగా కేవలం 9 మిల్లులలో మాత్రమే సీసీఐ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసిందని వారు ఆరోపించారు. నాగార్జున సాగర్ నియోజకవర్గంలోనే ఒకే ఒక పత్తి మిల్లు కొప్పోలులో ఉందని, కానీ ఇప్పటి వరకు అది ప్రారంభించకపోవడంతో రైతులు దళారులను ఆశ్రయించి ఒక్కో క్వింటాకి 2500 నుంచి 3000 వరకు నష్టపోతున్నారన్నారు. ధర్నా అనంతరం జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠికి రైతులు వినతి పత్రం అందించగా ఈ నెల 13వ తేదీ వరకు సీసీఐ కొనుగోలు కేంద్రం ప్రారంభమయ్యేలా చూస్తామని రైతులకు ఆమె హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ తిరుగుడు లింగారెడ్డి, మాజీ ఎంపీటీసీ మామిడి పరశురాం, భైరవోని నాగేష్, బొల్లం శంకర్, పొగాకు యాదయ్య, నిమ్మల వెంకటరెడ్డి, బొల్లం నరేష్, బొల్లం జానీ, సిగం బాలకృష్ణ, పెద్దిరెడ్డి సాయిరెడ్డి, పొగాకు అశోక్, ఐతరాజు, చిన్న నర్సింగ్ శ్రీధర్, పాలోజు కోటయ్య తదితరులు పాల్గొన్నారు.
చేతులు నష్టపోతున్న పత్తి రైతుని, రెండు చేతులు నష్టపోతున్న పత్తి రైతుని.
లేడు, ఇబ్బంది అవుతుంది. ఎస్ఐ గారు లేడు ఉంటే ఆయన వచ్చి మాట్లాడు. అర్థమైందా?
ఈరోజు మా యొక్క కొప్పోలు గ్రామంలో, నల్లగొండ జిల్లా గుర్రంపూడి మండలం కొప్పోలు గ్రామంలో ఉన్నటువంటి కాటన్ మిల్లులో ప్రతి సంవత్సరము సీసీఐ కేంద్రంగా పత్తి కొనుగోలు కార్యక్రమం జరిగేది. ఈ సంవత్సరము నవంబర్ 10వ తారీఖు వచ్చినా కూడా ఇంతవరకు కూడా సీసీఐ సెంటర్ను ఓపెన్ చేయలేదు. రైతులు అకాల వర్షాలతో పత్తి రైతులు ఎంతో నష్టపోయిర్రు. ఎంతో పెట్టుబడి పెట్టి రైతులు కష్టపడి తనకున్న దాంట్లో ఒక 10 క్వింటాలు పత్తి పండించుకోవాలని సంతోషంతో పెట్టుబడి పెట్టి కష్టపడి 6 కాలాలు కష్టం చేసిన పత్తి రైతుని అకాల వర్షాలు వచ్చి నట్టేట ముంచినాయి. అనుకోని విధంగా వర్షాలు పడి పత్తి రైతుని కన్నీటిని పెట్టించినాయి. ఆ ఎక్కడ ఉన్న చేలో ప్రతి చేలో చెట్టు మీద ఉన్నటువంటి పత్తి మొత్తం కూడా తడిసిపోయి మొలక వచ్చి రైతు ఆశించిన దాని మీద సగం పంట కూడా రాక రైతు ఎంతో ఇబ్బంది పడుతున్నాడు. పత్తిని తీయడానికి కూడా అన్ని విధాలుగా కూడా అనుకూలంగా లేక పత్తి రైతు చాలా నష్టపోతున్నాడు. అందులో భాగంగా సీసీఐ కూడా పత్తి రైతుని నట్టేట ముంచుతున్నది. పత్తి ఉన్నప్పుడు కాలంలో సీసీఐ ఓపెన్ చేసి పత్తి రైతుని, పత్తి దగ్గర ఉన్నటువంటి రైతుని తేమ సాకుతో ఎక్కడన్నా అక్కడక్కడ ఓపెన్ చేసినా కూడా మునుగోడు, బంగారుగడ్డ అక్కడ కొన్ని దిక్కుట్ల ఓపెన్ చేసినా కూడా, లింగాల కూడా ఇట్లాంటి మిల్లులలో ఓపెన్ చేసినా కూడా పత్తి రైతుని తేమ సాకుతోటి తేమ ఎక్కువ వస్తుందని తేమ సాకుతో ఇక్కడ అమాలి పెట్టి బండి తొక్కించుకొని మిల్లు దగ్గరకు పోయిన పత్తి రైతును కూడా తిరిగి వెనకకు పంపిస్తే ఇక్కడ అమాలి తొక్కి పెట్టి పత్తి రైతు.